ఏమైంది?
ये పోరాకి నాకు సతాయించాక రాకి అడ్బో అడ్బో.
Hey hello sir. Hi.
Hi.
ఇవాళ నేను నా చిట్టి తల్లి ఇద్దరం కలిసి ప్రాంక్ చేయాలనుకున్నాం. ఎవరికో తెలుసా? ఎవరికి చెప్పు?
మా పప్పాకి
ఏం
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్,
ఏం ప్రాంక్?
Jolochip prank.
Jolo chip ఇది ఆర్డర్ పెట్టుకున్నా. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చేసినా కదా. ఎవరికి ప్రాంక్ చేయాలంటే చాలామంది అమ్మమ్మకి మరదలకి అని చెప్పారు. కాకపోతే వాళ్ళు మా అమ్మమ్మ అయితే అస్సలు తట్టుకోలేదు. అందుకే మా ఆయన మీద ప్రాంక్ చేద్దామనేసి
నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
అనుకుంటున్నా. ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏమో. ఇప్పుడైతే బయటికి వెళ్ళిండు, వచ్చినప్పుడు ఇంకా తినిపిద్దాం అంటే ఏదో చిప్స్లా కలిపి తినిపించేస్తా. తింటాడో తినడో కానీ ప్లాన్ ఏమవుతుందో, సక్సెస్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో. ఫస్ట్ అయితే ఈ జోలో చిప్పు దీంట్లో కలిపేస్తా. ఈ నా దగ్గర ఒక ట్యాంగిల్స్ ఇది పట్టుకోబెట్టి, ఇది నేను తీసుకున్న షాప్లో నుండి. సో ఇది అది అట్లా చెయ్యకు, మైక్ రాదు. దీంట్లో కలిపేసిన తర్వాత మనము ప్లాన్ స్టార్ట్ చేద్దాం.
అవును అవును.
అంటే వస్తున్నాడంట,
ఆ, తర్వాత నేను రా రా అంది.
నేనేమో ఏదో తింటూ ఉంటా, నేను మేమిద్దరం ఏదో తింటూ ఉంటాం అట్లా. నా చిటి తల్లి హాఫ్ కంప్లీట్ చేసేసింది. చిప్స్ తినకు తినకు అంటే తినేసింది. Most dangerous. పాపం ఎట్లా రియాక్ట్ అవుతాడో, నాకెన్ని తిట్లుంటాయో, నాకు భయం వేస్తుంది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఓయమ్మా, ఓ నాయన, ఏంది ఇది?
బాబోయ్.
అర్థమైంది.
చాలే ఇది చాలే, ఇంకేం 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 కావాలే.
ఏ పిల్ల ఘాటు ఉంది, ఇది వేసేస్తున్నా. కొంచెం మళ్ళీ డౌట్ వస్తుంది కాబట్టి తెంపేద్దాం. కొంచెం బ్రేక్ చేస్తున్నా, మళ్ళీ దీనికి టూ చేసేస్తున్నా. మళ్ళీ డౌట్ వస్తుంది కదా ఇంత పెద్దది ఏంటి అని చెప్పి. వస్తున్నా అని అయితే చెప్పిండు. సరే ఈ కెమెరా మనము పక్కన పెట్టేద్దాం, ఇది దాచి పెట్టేద్దాం ఫస్ట్ అయితే. ఆగా ఒక కెమెరా ఇక్కడ పెట్టేసిన కనిపించకుండా, అండ్ ఇక్కడ ఇక్కడ దాచి పెట్టేస్తా ఈ విండో దగ్గర ఈ కెమెరా, ఈ ఫోన్ పెట్టేస్తా. ఎట్లా సోఫా మీదనే కూర్చుంటాడు కాబట్టి షర్ట్ ఉండట్లేదు ఇది.
ఇక్కడ ఎందుకు పెడుతున్నా అంటే ఇక్కడనే కూర్చుంటాం కాబట్టి సోఫా మీద అండ్ ఈ కర్టన్తోని దాచిపెట్టాను.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
ఈ చిప్స్ పట్టుకుందాం ఇక. ఇట్లా తింటూ ఉంటా, ఆయన వస్తు వస్తాడేమో, వచ్చినప్పుడు ఇట్లా నార్మల్ చేస్తాను. ఏడున్నావు? సరే సరే రా. నువ్వు అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ పప్ప నీ సైడ్ చూస్తాడు, ఆ ఫోన్ చూస్తాడు. నువ్వు ఇటు సైడ్ కూర్చో, నా సైడ్ కూర్చో, నా దగ్గర ఇటు సైడ్ కూర్చో. ఏందిరా మొత్తం తడిచిపోయినావు?
ఇవాళ వర్షం పడుతుంది.
అయ్యా సరే డ్రెస్ చేంజ్ చేసుకొని రా,
ఏం
డ్రెస్ చేంజ్ చేసుకొని రాను. మంచి సినిమా చూద్దాం, ఒక సినిమా వచ్చిందంట,
ఏం సినిమా?
ఏదో సినిమా ఓటీటీలా. ఏంది తుడుచుకోపో, ఇక్కడ రా తుడుస్తుందా.
ఎవరు?
ఓకే కారం అవుతుంది జోలు పడుతుంది దానికి. దాజీ ఏదో సినిమా వచ్చిందంట చూద్దాం దా, కూర్చోదా.
ఏం సినిమా?
చిప్స్ తింటావా? చిప్స్ దగ్గర కూర్చో, ఈడ కూర్చో, వర్షం పడుతుంది కొంచెం వెచ్చగా.
వర్షం పడుతుంది.
చిప్స్ తింటా?
ఇటు ఏంది కొత్తగా పెడుతున్నావు? నాకు నేను తింటలేదు.
సరే తిను
అవును అమ్మ వచ్చినావు,
తిను,
తింటూనే ఉన్నా కదా రాకి.
నేను తినిపిస్తా.
నేను తింటలేదు. ఎందుకు అంత ప్రేమ గురించి వచ్చింది ఈరోజు? నువ్వు తిన్నావు, నేను తింటా రాకి.
అలాంటి చిప్సే.
ఏం సినిమా అన్నాను? ఏం సినిమా అన్నావు?
ఏదో సినిమా వచ్చింది ఓటీటీలా.
ఎట్లా?
ఏమో చిప్స్లు అట్లే వస్తున్నాయి, నాకు కారం అవుతుంది.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఆ? మరి బాగానే ఉన్నాయండి.
ఏం సినిమా తిన్నాను? ఏం పెట్టాను ఇంకా? కారం పెట్టాను.
చిప్స్ ఇప్పుడు అట్లే వస్తున్నాయి, స్పైసీ చిప్స్ ఇవి తెలియదా నీకు? ఇంకో sweet chilli corn chips flavour corn chips.
మండుతున్నట్టుంది.
ఇంకా వేసుకోవాలి.
మంచినీళ్ళు తెమ్మంటారా అంకుల్?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఏం చేస్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంత కారం పెట్టినావు
ఏం పెట్టలే కారం.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ కూడా
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
వాటర్ బాటిల్ ఏం దాచిపెట్టలే. ఏమైంది?
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
కారం అయిపోతుంది. అమ్మ ఏదో చేయడానికి అందుకనే తినిపిస్తున్నావు నువ్వు.
మరి నన్ను ఏం చేయమంటారు?
నాకు
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఏమైంది విజ్జి?
దీంట్లో దీంట్లో జోలో చిప్స్ వస్తున్నావు నేను నీవేను అమ్మా.
ఏంది?
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
jolochip కలిపిన అన్ని తెచ్చిపోయింది.
అటుపో అటుపో అటు
మీరా నువ్వు నోర్మై మొహం పగిలిపో.
బోరాకి ఏ బో అటుపో.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు? ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
చిన్న పిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
ఇప్పుడు వీడియో చూస్తున్నావు అని చేయమంటలేను కానీ నువ్వు ఇప్పుడు నాకు తీయకు రాకి, ప్లీజ్ వదిలేసి.
ఉందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి.
నాకు అర్థం కాలేదు సార్.
ఏ పో రాకి, నాకు సతాయించకు రాకి. అటు పో అటు పో, ఇవి తీసినావుగా తీసినావుగా, పో అటు పో అటు పో. చాలు ఇక చాలు వదిలేసి.
మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి. మీరేమో పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు. తర్వాత మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్.
నీకు నాకు కోపం ఎక్కువ రానియకు రాకి.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
చాక్లెట్ అమ్మా పాప, చాక్లెట్ ఇక సచ్చేటట్టు.
ఏం తెచ్చేటట్టు ఎవరికైనా పెట్టావు మీ ఇంట్లో?
ఎవరికి పెడదాం? మంచిగుందా టేస్ట్ జోలో చిప్పు?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
చాక్లెట్ తినండి ఇప్పుడు కారమే చాక్లెట్ తింటుండు, ఎప్పుడు చాక్లెటే తిన్నాడు. ఐస్ క్రీమ్ ఉంది తింటావా?
ఏంది ఇది?
ఆపేయి.
ఈ మాత్రం దానికి నన్ను తలకాడడం ఎందుకో?
ఐస్ క్రీమ్ ఉంది తింటావా? పెరుగు తాగుతావా? మజ్జిగ తాగుతావా?
ఏదొద్దు,
నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
నీ బొంద ఉంది కానీ బంద్ చేయాలి ఫస్ట్.
నా బొంద. ఏమైంది?
నీకెందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉన్నాడు ప్రతిదానికి సిద్ధమైపోతారు.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్ చెప్పండి కొంచెం సార్.
అది అది ఇప్పుడు ఎక్కడ మొదలు ఏం చేస్తావు రాకీ నువ్వు? ఇ- ఇవన్నీ నువ్వు వేసుకునే నాకు పర్లేదు. నువ్వు ఏ, ఆపే, కొంచెం ఆపేసేయి.
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
ఓకే ఓకే, అర్థమైంది.
హే హలో సార్. ఏయ్ ఏయ్ విజయ్,
చాలే ఇది చాలే.
ఏమైంది నీకు? విజయ్
తీయనంటే
ఆ తీయనులేదా?
లేదా it's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
ఏ సాసి బంద్ కర్నా, బంద్ కర్నా.
ఇంగ్లీష్ ఏంట్రా?
వస్తుంది మంటుంది.
What is this?
చాలు చాలు ఇంకో.
పాపం మా ఆయన మాత్రం మస్తు ఇబ్బంది పడ్డాడు.
ఏ నువ్వు ప్రతి దాన్ని చూపియకు రాక పో నువ్వు ఏంది రాకి?
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
పాపం మా ఆయన మస్తు ఇబ్బంది పడ్డాడు, నాకు ఇబ్బంది పడ్డాయి. ఆ జోలో చిప్పేది ప్యాకెట్ పక్కనే పెట్టుకొని తపస్సు చేస్తుండే, ఇంకా దీన్ని ఫ్రేమ్ కట్టించుకుందాం అనుకుంటుండేమో.
ఏమో జరగమ్మా
కానీ నిజంగా అంటుకుంటే నాకే లిప్స్ అంతా మండుతుంది. అంటే దాంట్లో వేసి లైట్గా ఆయనకి నమ్మకం వచ్చేటట్టు నేను కూడా చిప్స్ తిన్నా కానీ నాకు ఇదంతా మండుతుంది. నీకెట్లుంది ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అది రాకి ప్లీజ్ తీసి ఫోన్ తీయ ఒకసారి తీసి
ఏం తీసేయాలి చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది చెప్పు.
ఇవన్నీ పెట్టాక నాకు తీసేయ.
ఎట్లుంది ఎట్లుందో చెప్తలేడు. స్వీట్ ఉన్నట్టుంది, స్వీట్గా. నువ్వు కూడా తినాలనుకుంటున్నావా కనమ్మా? తినాలనుకోవట్లేదా? ఏ బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేస్తావా? ఏ ట్రై చేయమ్మా, ట్రై చేయమ్మా. సరే నెక్స్ట్ నా చిట్టి తల్లికి ట్రై చేద్దాం, చిట్టి తల్లి మీద ప్రాంక్ చేద్దాం.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
ఇంకేం ప్రాంక్ చేయాలి అనేది కామెంట్ చేయండి, ఎవరెవరి మీద ప్రాంక్ చేయాలి. అండ్ స్నేక్ ప్రాంక్ నా చిట్ట లేదు, స్నేక్ ప్రాంక్ చేయమని అంటుంది.
అదే fake fake
fake snake prank చేయాలి అని అనుకుంటుంది. రియల్ స్నేక్ పట్టుకునే అంత లేదులే మనకు, కానీ సరే స్నేక్ ప్రాంక్ అయితే చేస్తాం నెక్స్ట్ వీడియోలో. అండ్ ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ పాపం మా ఆయన అయితే మస్తు ఇబ్బంది పడుతున్నాడు. ఆయనకి ఏదో ఒకటి ఐస్ ఐస్ క్రీమ్ తిన్నాడు పాపం, ఐస్ క్రీమ్ తిన్నాడు, చాక్లెట్స్ తిన్నాడు, ఏం తిన్నాడు, ఒక వాటర్ తాగి సరిపెట్టుకున్నాడు.
కావాలి కావాలా?
బాయ్ చెప్పి
Bye, let's get started.
Let's get started first అంటారు పెట్టి, let's get started అంటే. Okay bye bye చెప్పు విజయ్.
చిన్న పిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా? వద్దా చెప్పాలి.